నమస్తే, welcome Samatha Bharat news channel. మనం ఉన్నాము నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పెద్దపొడుగుపాడు గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ చూస్తే సుమారుగా 300 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఒక దర్గా దగ్గర మనం ఉన్నాము. ఇక్కడ ఈ దర్గాలో శ్రీ శ్రీ గురున్షావలి సాహెబ్ దర్గా ఇది. ఇక్కడ ఎవరైతే ఏమైనా కోరికలు కోరుకుంటారో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. అవన్నీ తెలుసుకునేదానికి మనతో ఉన్నారు ముజావర్ సమద్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు ఈ దర్గా గురించి మనం తెలుసుకుందాం.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि बरकातुहू। तमाम हज़रत गुजारिश है कि सरकार घुरन शाह अउलिया रहमतुल्लाह अलैह सरकार के बारगाह में जो न्यूज़ वाले आए हैं, उनको तमाम शुक्रिया गुजार करते हैं हम। सरकार की जो पहचानत के वास्ते, सरकार की शान के वास्ते ये बोलते हैं कि दरबार कब से है यहाँ पे। सरकार घुरन शाह औलिया रहमतुल्लाह अलैह 300 साल के इसमें यहाँ पे आए। सरकार घुरन शाह औलिया, उनके पीर मुर्शिद इस पड़गुपाड़ में शामिल हुए। आके यहाँ पे दीन का आगज़ा में बढ़ाते चले। सरकार जो बीमारों को सरकार हकीम थे घुरन शाह औलिया रहमतुल्लाह अलैह, उन पत्ते से दवा बना को सबको भी शिफा देते थे, दुआ करते थे। कहाँ को बाजू के गाँव गाँव से सब जने आको यहाँ पे सरकार कने शिफा पाते थे। हर परेशानियों से लखाम बचते थे। और यहाँ पे अब भी सरकार 250 पर 4 माह संदल चला।
ఈ దర్గాలో ఉన్నటువంటి మౌజన్ సమద్ గారు చెప్తున్నారు, ఈ దర్గా సుమారుగా 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దర్గా. ఇక్కడ శ్రీ శ్రీ గురున్ షా వలీ సాహెబ్ గారు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చాలామంది ప్రజలకి ఆయన ఆకులతో అలములతో మందులు తయారు చేసి ఆ మందులతో ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వాళ్ళ అనారోగ్యాన్ని కూడా నయం చేసినటువంటి సాహెబు మన గురున్ షా వలీ సాహెబు. అయితే ఈ మధ్య కాలంలో ఇక్కడ 254 ఈ గంధ మహోత్సవం కూడా బాగా జరిగింది అని మన సమద్ గారు చెప్తున్నారు. 254 సంవత్సరాల నుంచి గంధ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది కదా, ఈ కార్యక్రమానికి సుమారుగా ఎంతమంది జనాలు రావచ్చు?
साहब, सैयदना घुड़न शाह औलिया रहमतुल्लाह अलैह के सरकार के बारगाह में हर साल 3000 4000 आलम आता है यहाँ पे।
और यहाँ पे हर जुम्मा में लंगर की फातिहा चलती है। यहाँ पे हर जुम्मा को एक 700-800 आदमी की दावत चलती है यहाँ पे हर जुम्मा। और इसमें जो भी देने वाले जो भी है हज़रत, बहुत शुक्रिया है इस तमाम की भी, सबकी साथदारी है इसमें देने वाले की। सरकार घुड़न शाह औलिया रहमतुल्लाह अलैह उनके ऊपर रहमत करम करें। और इस आस्ताने में जो भी बीमार इंसान आता है, परेशानियों से आता है, 5 जुम्मे नींद कर को सरकार से दुआ कर ले को नींद करने से शिफा मिलती है उसे। हर बीमारी से, हर बीमारी से, हर बले पत्थरों से शिफा मिलती है घुड़न शाह औलिया सरकार दुआ करने वाले।
254 సంవత్సరాల నుంచి ఇక్కడ గంధ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా ప్రతి సంవత్సరం కూడా సుమారుగా 3000 నుంచి 4000 దాకా జనాలు భారీ సంఖ్యలో ఇక్కడ గంధ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం దాతల సహాయంతో ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తాము అని కూడా ఈ సమద్ గారు తెలియజేస్తున్నారు. అయితే అదేవిధంగా దర్గాకు వచ్చే భక్తులు ఎవరైతే అనారోగ్యం బాగాలేకుండా దర్గాకి ఎవరైతే వస్తారో వాళ్ళని ఖచ్చితంగా ఈ శ్రీ శ్రీ గురున్ షా వలీ సాహెబ్ గారు వాళ్ళని నయం చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడి ఈ దర్గా నుంచి ఈ బాగా వాళ్ళని ఆశీర్వదించి పంపుతారు. అదేవిధంగా ఎవరికైతే అనారోగ్యం బాగాలేకపోయిందో వాళ్ళు ఖచ్చితంగా 5 శుక్రవారాలు ఇక్కడికి వచ్చి నిద్ర చేసి ఆ శ్రీ శ్రీ గురున్ షా వలీ సాహెబ్ దగ్గర దువా చేసుకుంటే వాళ్ళకి ఆరోగ్యం నయమవుతుందని మన సమద్ గారు తెలియజేసుకుంటున్నారు. మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
दरगाह प्रेसिडेंट मोहम्मद भाई आप यहाँ पे सब काम का इंचार्ज लेको करते हैं। आने वाले के वास्ते, तमाम के वास्ते सहूलत दे गए हैं। हर बात को, बाथरूम को, कहाँ पे से भी आओ नींद करने के वास्ते सब सहूलत दे रखो है। हर जना को भी शिफा बरकत देने वाले घुड़न शाह वली सरकार है। और जो भी कहाँ से भी आओ सर, कोहूर पड़गुपाड़ घुड़न शाह औलिया रहमतुल्लाह दरबार में शामिल होके दुआ लेके जा सकते। कोई भी आए उनको बरकत मिलती है, शिफा मिलती है, खैर बरकतें अता होती है आस्ताने से।
సమద్ గారు చెప్తున్నారు, ఇక్కడ దర్గా కమిటీ మహమ్మద్ భాయ్ గారు ఉన్నారు. ఈ దర్గా కమిటీ ప్రెసిడెంటు ఆయన బాగా శ్రద్ధ ఉంచి ఈ దర్గాను అభివృద్ధి చేయాలి అని చెప్పి చాలా కష్టపడి ఈ దర్గాను చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు. దర్గాలో కావాల్సినటువంటి మౌలిక వసతులు అయితే అదేవిధంగా ప్రజలు వచ్చినప్పుడు నిద్ర చేసేదానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా ఈ దర్గా ప్రాంగణంలో ఏర్పాటు చేస్తున్నారు. ఆయన బాగా అభివృద్ధి చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎవరైనా కావచ్చు, ఈ ప్రాంతంలోనే భక్తులు ఎవరైనా వచ్చి ఈ దర్గాని సందర్శించవచ్చు, ఇక్కడ దువా కూడా చేసుకోవచ్చని మన సమద్ గారు తెలియజేస్తున్నారు. ఈ దర్గాలో భక్తులు కూడా ఉన్నారు. వారితో వారు చెప్పేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం.
పేరు షేక్ సందానీ బేగం.
కోవూరు చిన్న పడుగుపాడు, పెద్దగా పడుగుపాడు, గుడిన్షావలి దర్గా, అమీన్ షావలి, గుడిన్షావలి దర్గా.
అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా ఇక్కడ?
మేము పుట్టి పెరిగింది ఈ ఊరే సార్. అప్పటి నుంచి వస్తున్నాం.
చిన్నప్పటి.
మా పెద్దోళ్ళు పెద్దోళ్ళు వస్తున్నారు చిన్నప్పటి నుంచి. దేవుడి దయవల్ల గునిషావలి నాయన మా అందరికీ బాగా చేసేసాడు. ఇప్పుడు మొన్న గ్రంథం అయింది 16వ తేదీ శుక్రవారము. ఇప్పుడు ఇల్లలికి పోవాలా మేము, ఆయన కల చెప్తే వెళ్ళిపోతాము.
అంటే కలాపన వస్తే ఆయన వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు.
అవును, బాగలేదు అందువల్ల వచ్చున్నాను. ఇప్పుడు బాగుంది. నాయన దయ వల్ల చాలా మంది బాగవుతున్నారు. షేక్ మహమూద్ ప్రెసిడెంట్ ఆయన చాలా మంచోడు. నమ్మి గునిన్షావలి దర్గాకి వస్తారో వాళ్ళకి నాయన బాగా చేసేస్తారు. 5 శుక్రవారాలు నిద్ర చేయమంటారు, లేదు 2 శుక్రవారాలు రమ్మంటారు. ఆయన కల్లోనే బాగు చేసేస్తాడు. ఆయన డాక్టర్, ఆయన చాలా పెద్ద డాక్టర్. ఆయన గునిన్షావలి నాయన చాలా పెద్ద డాక్టరు. కానీ ఆయనకి నమ్మాల, నమ్మి కానీ మనసు పూర్తిగా దువా చేస్తే ఆ దువాలోనే బాగు చేసేస్తాడు. అంతటి మహానుభావుడు గునిన్షావలి నాయన.
अब बाहर के गाँव से, बाहर गाँव से सभी आते रहते। अब हैदराबाद से आते रहते, चेन्नई से, ये चार गाँव आजू बाजू के गाँव से सभी इधर सरकार घुड़िन शाह वली सरकार करने आते रहते। उनके जो जो परेशानियाँ है सरकार घुड़िन शाह वली रहमतुल्लाह अलैह सभी उनको पाक कर को सफ़ा कर को भेज, शिफा कर को भेजते रहते। और जो भरोसा अल्लाह, अल्लाह रसूल के ऊपर भरोसा रख के और वली अल्लाह के ऊपर ईमान रख के जो भी आता है, अल्लाह के फ़ज़ल व करम से शिफा मिलती है सब औलिया के बारगाह में। औलिया की झोली कभी भी खाली नहीं होती है, कभी भी उनका हाथ में, दामन में शिफा, हमेशा शिफा मिलता है। और औलिया की ज़बान और गौस की ज़बान है, हर हमेशा सबके ऊपर रहमत करम करने वाले घुड़नी शाह औलिया रहमतुल्लाह अलैह ख्वाजा अहमद अमीन बाबा हमेशा तमाम पे दुआए करम रहे, हर हमेशा वो सब जनों के ऊपर जो भी सरकार के पास आए भरोसा रखवाओ, तमाम की मन्नतें मुरादें पूरी करने वाले घुड़नी शाह औलिया सरकार। अस्सलाम वालेकुम रहमतुल्लाहि बरकातुहू।
దర్గాకి సుమారుగా మన రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి సుమారుగా ప్రతి శుక్రవారం జనాలు రావడం జరుగుతుంది. ఎవరైతే బాధల్లో వచ్చి ఈ యొక్క శ్రీ శ్రీ గురున్ షావలి సాహెబ్ దగ్గర వాళ్ళ బాధలు చెప్పుకుంటారో వాళ్ళ ఖచ్చితంగా ఈ యొక్క గురున్ షావలి సాహెబ్ వాళ్ళ బాధల్ని తీర్చి వాళ్ళని బాగా చేసి వాళ్ళకు పంపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి రావచ్చు, దర్గాని సందర్శించవచ్చు. అయితే ఈ దర్గా ఇక్కడ కోవూరు పొడుగుపాడులో ఈ దర్గా శ్రీ శ్రీ గురున్ షావలి సాహెబ్ దర్గా ఉంది అని చెప్పడం జరిగింది సమద్ గారు. మనం ఈ దర్గా పరిసర ప్రాంతాల్లోకి వచ్చి ఇక్కడ దర్గా ముజావర్ని అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి భక్తులతో అయినా మాట్లాడి ఈ యొక్క దర్గా గురించి శ్రీ శ్రీ గురున్ షా వలీ సాహెబ్ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఇక్కడికి వేలాది మంది భక్తులు ప్రతి శుక్రవారం రావడం జరుగుతుంది. అదే విధంగా ఆ ప్రతి శుక్రవారం కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా దాతల సహాయంతో ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే ఇబ్బందులతో వస్తారో వాళ్ళ అన్ని ఇబ్బందులతో తొలగించడం కూడా జరుగుతుందని చెప్పి ఇక్కడ భక్తులు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దర్గాని సందర్శించవచ్చని, ఒకసారి ఈ దర్గాకి రావాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దర్గా బాధ్యతలు ప్రెసిడెంట్గా షేక్ మహమ్మద్ భాయ్ గారు బాధ్యతలు తీసుకున్న నుంచి కూడా ఈ దర్గాకి మౌలిక వసతులు కానీ, దర్గా అభివృద్ధికి కానీ నిరంతరం అహ్మద్ భాయ్ గారు కష్టపడుతున్నారు. అదేవిధంగా ఈ దర్గా గురించి కూడా మన జిల్లాలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా ఈ దర్గా గురించి తెలపడం జరుగుతుంది. మహమ్మద్ భాయ్ పూర్తి శ్రద్ధ ఉంచి ఈ యొక్క దర్గా అభివృద్ధి కార్యక్రమంలో బాగా కష్టపడుతున్నారు. ఈ దర్గా గురించి ఈ నెల్లూరు జిల్లాలోనే కాదు, పక్క జిల్లాల్లో, పక్క రాష్ట్రాల్లో కూడా ఈ దర్గా గురించి ప్రచారం చేస్తూ బాగా అభివృద్ధి చేస్తున్నారు.